మీ ఆత్మీయ జీవితాలలో మీరు నిద్రపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు నిద్రపోయినప్పుడు మీ ఆత్మీయ స్థితి ఎక్కడ ఉన్నదో, ఎక్కడ పడిపోయారో మీరు గ్రహించలేనటువంటి స్థితి కనుక మీరు మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండాలంటే మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ఎందుకంటే నేను వచ్చినప్పుడు మీరు నా ఎదుట పడినటువంటి స్థితిలో ఉండడం నేను చూడ్డానికి ఇష్టపడడం లేదు. నేను వచ్చినప్పుడు మీరు నా ఎదుట నిలవబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. యేసు ప్రభువుల వారు తన రాకడను గురించే మాట్లాడుతూ మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనంలో ఆయన అంటూ ఉన్నారు, ఎప్పుడైతే మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడుతుందో, ఎవరి మనసైతే మార్చుకోకుండా, ఎవరి మనసైతే నూతన పరచబడకుండా, ఎవరి మనసైతే రూపాంతరము చెందకుండా, ఎవరైతే దేవుడిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగము చేసుకోకుండా మారు మనసు పొందేటువంటి అవకాశము ఇచ్చినా మారు మనసు పొందకుండా ఉండిపోయారో వారు తమ రొమ్మును కొట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాత్రి నీ మనస్సును మార్చుకునేటువంటి అవకాశం దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. నీ మనస్సును మార్చుకోగలిగితే నీవు అబ్రహాము రొమ్మును ఆనుకునేటువంటి స్థితి ఉన్నది. ఒకవేళ నీ మనస్సును మార్చుకొనకపోతే నీ రొమ్మును కొట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. ఆయన తప్పక వస్తాడు, ఆయన త్వరలో వస్తాడు. ఆయన చెప్పినటువంటి సూచనలు జరుగుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో ఆయన రాయించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఆయన రాకడ అతి త్వరలో ఉంది. నిర్లక్ష్యం చేయొద్దు. ఏశావులాగా నిర్లక్ష్యం చేయొద్దు. ఏశావులాగా నిర్లక్ష్యం అయిపోయిన తర్వాత కన్నీరు పెట్టినా ఎలాంటి లాభము లేదు. ఏశావు ఏడుస్తూ ఉన్నాడు, తండ్రి ఇక నీ దగ్గర దీవెనలు లేవా, నన్ను ఆశీర్వదించు నాయనా, నేను నీ జ్యేష్ఠ పుత్రుడినని ఆయన కన్నీరు కార్చాడు. కానీ సమయము దాటిపోయింది కనుక ఏశావు మారు మనస్సు పొందడానికి అవకాశాన్ని కోల్పోయాడు. అందుకే దేవుడు ఈ ఎఫెసు సంఘంతో అంటున్నాడు, నీవెక్కడ పడిపోయావు, ఏ పాపంలో పడిపోయావు, ఏ చెడు వ్యసనానికి నీవు బానిసగా అయిపోయావు, ఏ చెడు స్నేహములను ఇంకా నీవు కలిగి ఉన్నావు, ఇంకా ఎలాంటి త్రాగుడికి, ఎలాంటి బలహీనతలకు నీవు బానిసగా బ్రతుకుతున్నావు, ఎక్కడ పడిపోయావో ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీకు చూపిస్తూ ఉండగా నీవు పశ్చాత్తాపము నొంది నీవు మారు మనస్సు పొందాలి. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు నీవు చక్కగా ఆయన్ని ఎదుర్కోవాలి, ఆయన్ని చూడాలి, ఆయనతో ఎత్తబడేటువంటి స్థితిలో ఉండాలి.